హలో గాయస్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మూసాపేటలోని బైక్ స్మార్ట్కి వచ్చాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ దగ్గర లేటెస్ట్ మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. 2018 మోడల్ నుంచి 24 మోడల్స్ లేటెస్ట్ బైక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో వీళ్ళు బైక్స్పై 6 మంత్స్ పాటు వారంటీ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ యొక్క ప్రైస్ గురించి, వాటి ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బైక్ స్మార్ట్ Address ఎక్కడంటే మూసాపేట నుంచి పిల్లర్ నెంబర్ 892 ఉంటుంది, దాని ఆపోజిట్ ఉంటుంది బైక్ స్మార్ట్. ఇప్పుడు లోపలికి వెళ్ళి సో వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం రండి. సో మనతో పాటు మేనేజర్ ఉన్నారు. Hi bro, చెప్పండి బ్రో, మన బైక్ స్మార్ట్లో ఏ ఏ బైక్స్ ఉంటాయి?
hi అన్న, మన దగ్గర ఆల్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవునా?
60,000 నుంచి 2 lakhs vehicle, 2 lakhs వరకు అవైలబుల్ ఉంది మన దగ్గర. ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇంకా అన్ని వెహికల్స్కి 6 మంత్స్ వారంటీతోని ఇస్తాం మేము. పిస్టన్ బొరండిది కూడా.
ఓకే, ఇక్కడ ఏ ఏ బైక్స్ ఉన్నాయి ప్రజెంట్?
మన దగ్గర అప్రిలియా బండి ఉంది, యాక్టివా బండి ఉంది. ఆల్ వెహికల్స్ కేటీఎం నుంచి హోండా అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇక్కడ వెహికల్ కొన్న వాళ్ళకి 6 months warranty,
6 months warranty. ఇంకా అందరికీ ఒకటి free helmet.
Free helmet.
అవును, ఎందుకు అంటే customer safety is our first priority.
A bikes ఉన్న ప్రైస్ అబ్బా?
మన దగ్గర వచ్చింది బర్గ్మ్యాన్ ఉంది. ఇది 2022 మోడల్, నీట్ కండిషన్ బండి ఉంది, 95,000.
95,000.
అవునండి, Negotiable price.
సో ప్రైస్ నెగోషియబుల్ కదా? Next model
Next model ఉంది మన దగ్గర టీవీఎస్ ఎంటార్క్ బండి ఉంది. కొత్త వెహికల్ 1,30,000కి ఉంది. మన దగ్గర జస్ట్ ఓన్లీ 95,000కి.
95,000.
అవునండి,
ఓకే, సో ప్రైస్ నెగోషియబుల్ కదా?
నెగోషియబుల్.
Next model
next ఉంది మన దగ్గర డియో బండి ఉంది. రెండు ఉన్నాయి డియో, కలర్ సేమ్ కలర్స్ ఉన్నాయి. 2022 మోడల్, 79,000.
79,000.
అవును, 79,000, 79,000.
Okay,
ఇంకొకటి ఉంది మన దగ్గర కలర్ వేరియంట్తోని ఉంది. ఇది 2023 మోడల్, లేటెస్ట్ బండి ఉంది, 85,000.
85,000.
అవును, కొత్త వెహికల్ 1,12,000కి ఉంది. మన దగ్గర లేటెస్ట్ మోడల్ 85,000కి.
ఓకే ఇప్పుడు కొంతమంది కమెంట్ చేస్తున్నారు సో ప్రైస్ ఎక్కువ అని, సో ఏం చెప్తా వాళ్ళకి?
ఓకే, మన దగ్గర క్వాలిటీలో మేము కాంప్రమైజ్ కాము. క్వాలిటీ బండి ఉన్నది అంటే మంచి ప్రైస్ ఉంటుంది ఎప్పుడైనా. మీ దగ్గర మంచి బండి ఉంటే మేము పర్చేస్ కూడా చేస్తాం, సేల్ కూడా చేస్తాం. మంచిగా ఉన్నది అంటే మార్కెట్ కంటే ఎక్కువ రేట్ ఇచ్చి నేను తీసుకుంటా. నా దగ్గర కూడా క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీలో కాంప్రమైజ్ కాము మేము. క్వాలిటీ బండి ఉంటుంది, అందుకోసం ప్రైస్ కూడా మంచిగా ఉంటుంది.
చలో రైట్. సో గాయస్, ఇంకొకటి ఏమంటే వీళ్ళ దగ్గర అన్ని లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, అది కూడా చాలా తక్కువ తిరిగిన వెహికల్స్ ఉంటాయి కాబట్టి కొద్ది ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. చలో నెక్స్ట్ ఏమండి?
నెక్స్ట్ ఉంది మన దగ్గర ఫసినో ఉంది, 2023 మోడల్, 89,000.
89,000.
అవునండి,
సో 23 మోడలా?
2023 model,
So guys 23 model. So price చూడొచ్చు, బండి చాలా అంటే చాలా బాగుంది. సో 95,000 ఉంది. సో కొత్త ప్రైస్ ఎంత ఉంది?
89. కొత్త ప్రైస్ 1,30,000 ఉందన్న. అది నెగోషియబుల్, నెగోషియబుల్ కస్టమర్ బట్టి ఉంటుంది.
అవునా? సో ప్రైస్ నెగోషియబుల్ కదా? ఎంత ప్రైస్ ఉంటుంది నెగోషియబుల్ అంటే? అంతేనా?
అవును.
చలో నెక్స్ట్ ఏముంది?
నెక్స్ట్ ఉంది మన దగ్గర గ్లామర్ ఎక్స్టెక్ ఉంది, 2022 మోడల్, నీట్ ఉంది, లేటెస్ట్ బండి ఉంది. ప్రైస్ వచ్చింది 75,000 ఓన్లీ.
75,000.
అవునండి.
సో గాయస్ చూడొచ్చు, 75,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. Next model,
next model ఉంది మన దగ్గర హోండా షైన్ ఉంది. ఇది 2023 మోడల్, 73,000 ఓన్లీ.
next model
next ఉంది మన దగ్గర రైడర్స్ ఉన్నాయి. రైడర్ 1, 2, 3 బండ్లు ఉన్నాయి, 95,000 ఓన్లీ, 2023 మోడల్.
23 మోడలా?
ఇంకా ఇది ఏమంటారు, బ్లూటూత్ కనెక్ట్ ఉంది.
సో అవునా?
అవునండి,
సో గాయస్ టీవీఎస్ రైడర్ చూడొచ్చు, చాలామందికి ఫేవరెట్ బైక్ అనమాట. 95,000 ఉంది.
కలర్ వేరియంట్తోని.
సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. Next model సరే, నెక్స్ట్ మోడల్.
కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ ఉంది మన దగ్గర SP 120.
ఒక్క నిమిషం, ఇది ప్రైస్ చెప్పిన. So ఇది కూడా టీవీఎస్ రైడర్ అండి, 23 మోడల్. సో ప్రైస్ 95,000 ఉంది. ఇది కూడా నెగోషియబుల్ అవుతుంది. ఇది కూడా సేమ్ 95,000 ఉంది. సేమ్ కలర్స్ అనమాట, అంటే కలర్ డిఫరెంట్ అనమాట. Next model
next ఉంది మన దగ్గర SP 125 ఉన్నాయి. మూడు బండ్లు ఉన్నాయి. 2023 model, 2023 model, 2022 model ఉంది.
ప్రైస్.
ఇది 89,000, 89,000, 82,000.
Sir next ఏమన్నా?
Next ఉంది మన దగ్గర షైన్ ఉంది. షైన్ 125 cc 2022 model ఉంది. ఇది నీట్ కండిషన్, 79,000 only.
79,000.
అవునండి,
Okay, so negotiable price.
Negotiable price.
Next model
Next ఉంది మన టీవీఎస్ స్పోర్ట్స్ ఉంది. ఇది 2022 మోడల్ ఉంది. నీట్ కండిషన్ ఉంది, 65,000 ఓన్లీ.
65,000.
అవునండి.
Okay, next model
next ఉంది మన దగ్గర ప్లాటినా బండ్లు ఉన్నాయి రెండు. 2023 మోడల్, కలర్ వేరియంట్తోని ఉంది, 75,000 ఓన్లీ.
75,000.
అవునండి.
ఓకే, ఇంకా న్యూ బండి ఎంత ఉంటుంది కాస్ట్?
న్యూ వెహికల్ 1,06,000 వరకు ఉంది.
అవునా?
అవునండి.
ఓకే, సో నెక్స్ట్ ఏమన్నా?
నెక్స్ట్ ఉంది మన దగ్గర FZX ఉంది. ఇది 2021 మోడల్ ఉంది. ఇది 95,000 ఓన్లీ.
95,000.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ ఉంది మన అపాచీ బండ్లు ఉన్నాయి. ఇవి త్రీ సేమ్ కలర్తోని, 2021 model, 2021 model, 2022 model, 92,000, 92,000, 98,000.
Okay, సరే నెక్స్ట్
అవునండి. నెక్స్ట్ ఉంది మన దగ్గర జిక్సర్ SF ఉంది. ఇది 2021 model, 1,09,000 only.
1,09,000.
అవునండి.
So model.
2021 model, neat condition బండి ఉంది.
సరే నెక్స్ట్ ఏమన్నా?
నెక్స్ట్ ఉంది మన దగ్గర NS 125 cc 2022 model ఉంది. యూత్ క్రేజ్ ఉంది ఈ బండికి. మన దగ్గర జస్ట్ ఓన్లీ 89,000. ఇది 89,000.
89,000.
దీని పక్కన ఇంకొకటి ఉంది మన కలర్ వేరియంట్తో, 89,000, 2022 model.
Next model.
Next ఉంది మన యమహా FZS ఉంది. ఇది 2020 మోడల్ ఉంది, 85,000 ఓన్లీ. నెక్స్ట్ మైలేజ్ బండి కావాలంటారు, మన దగ్గర మైలేజ్ బండి కూడా అవైలబుల్ ఉంది. ఇది 2021 మోడల్ ఉంది. ప్రైస్ 69,000 ఓన్లీ.
అవునా? ఎంత వస్తుంది మైలేజ్ ఇది బండి?
మైలేజ్ దీనికి 70 వరకు వస్తుంది అన్న.
అవునా?
అవును,
సో గాయస్ 69,000 ఉంది. సో ఇది కూడా ప్రైస్ మనకు 60,000 అట్లా వస్తుందా?
నెగోషియబుల్ అన్న.
ఓకే, నెక్స్ట్ ఏమన్నా?
నెక్స్ట్ ఉంది మన సుజుకి యాక్సెస్ 125 cc ఉంది. ఇది 2021 మోడల్ ఉంది, 72,000 ఓన్లీ.
Next
next ఉంది మన టీవీఎస్ ఎంటార్క్. మన దగ్గర ఎంటార్క్ కలర్ వేరియంట్తోని ఉంది. 2023 మోడల్ ఉంది, 95,000.
95,000.
అవునండి.
నెక్స్ట్
నెక్స్ట్ ఉంది మన దగ్గర టీవీఎస్ జూపిటర్ ఉంది. ఇది 2023 మోడల్ ఉంది, 89,000.
89,000.
అవునండి.
ఇంకా టీవీఎస్ 23 మోడలా?
23 మోడల్ ఉంది, లేటెస్ట్.
ఓకే, ఇది మన కొత్త బండి కొనాలంటే ఎంత ప్రైస్ ఉంది?
కొత్త బండి 1,30,000 వరకు ఉంటుంది.
అవునా?
అవును.
So guys just 1 year old మాత్రమే. సో చూడొచ్చు, బండి బాగానే ఉంది. సో రిపేర్ ఏమన్నా బండి?
అవును, 6 మంత్స్ వారంటీతో ఇస్తా, కళ్ళు మూసుకొని తీసుకెళ్ళచ్చు, అట్లా క్వాలిటీ ఉంటుంది.
అవునా? ఓకే, సరే నెక్స్ట్ ఏమన్నా?
నెక్స్ట్ ఉంది మన దగ్గర హోండా యాక్టివా 6G ఉంది. ఇది 2022 మోడల్, 79,000.
79,000.
అవునండి.
నెక్స్ట్
నెక్స్ట్ ఉంది టీవీఎస్ జూపిటర్ 2022 మోడల్ ఉంది. ప్రైస్ వచ్చింది 83,000.
83,000.
అవును.
నెక్స్ట్
నెక్స్ట్ ఉంది మన దగ్గర సిటీ 125X ఉంది. ఇది 2022 మోడల్. ఇది కూడా సిటీ 110X 2022 model, 69,000, 69,000.
నెక్స్ట్ ఉంది మన దగ్గర సిటీ 110X ఉంది, 2023 మోడల్, లేటెస్ట్ బండి ఉంది, 75,000.
నెక్స్ట్ ఏముంది? 75,000.
అవునండి.
సో చాలామంది బజాజ్ పల్సర్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర ప్రైస్ గురించి చూద్దాం. ఇది Bajaj Pulsar 150 cc, so 23 model. So price మనకు 1,09,000 ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూడొచ్చు. సో ఇది Pulsar 150 cc 21 model. So price 89,000 ఉంది. సో ఈ విధంగా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, Bajaj Pulsar so 150 cc 22 model. So just 2 years old మాత్రమే. సో ప్రైస్ 97 ఉంది. సో ఇది మనకు న్యూ బైక్ అరౌండ్ 1.4 lakhs ఉంది. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అవుతుంది. నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, Bajaj NS 200. So 21 model. So price 1,90,000 ఉంది. So Bajaj Pulsar NS 200, so 21 model. So price మనకు 1,16,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూడొచ్చు. So Bajaj NS 125 cc 23 model, just 1 year old మాత్రమే. సో 98,000 ఉంది. సో పర్లేదు, బండి బాగానే ఉంది. సో నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, Bajaj Pulsar NS 200, so 23 model. ఇది కూడా ప్రైస్ 1,39,000 ఉంది. సో ఇక్కడ అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, Pulsar 220 cc 23 model, just 2 years old మాత్రమే. సో ప్రైస్ మనకు 1,45,000 ఉంది. సో ఈ బైక్ కూడా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో చూశారు కదండి, ఈ బైక్ స్మార్ట్ అడ్రస్ ఎక్కడంటే మూసాపేట నుంచి ఆ పిల్లర్ నెంబర్ 892 ఉంటుంది, దాని ఆపోజిట్ ఉంటుంది బైక్ స్మార్ట్. ఇక్కడ బైక్ స్మార్ట్లో చాలా బైక్స్ మనం కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.